Aadab TVకి నమస్కారం. మనం ప్రస్తుతం నవాబ్పేట్ మండల పరిధిలోని చించల్పేట గ్రామంలో నా మీద ఎమ్మెల్యే దాడి చేశాడని చెప్పి మనకు ఒక బాధితుడు వచ్చాడు. అసలు దీని మీద ఎమ్మెల్యే ఇతని మీద ఎందుకు దాడి చేశాడు, ఏంది అనేది బాధితుని అడిగి తెలుసుకునే విధంగా ప్రయత్నం చేద్దాం మనం. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
ఏమైంది అసలు?
ముందుగా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను munagala nagaraju, చించల్పేట గ్రామము, నవాపేట మండలము, జిల్లా వికారాబాద్ నివాసిని. ఈరోజు అనగా తేదీ 30/10/2025 రోజున నేను మా అమ్మగారు కొనుగోలు చేసిన భూమి యొక్క సర్వే కొరకు నవాపేట తహసీల్దార్ దగ్గరకు మాట్లాడుతున్న సమయంలో ఎమ్మెల్యే అయిన kale yadayya కూడా తహసీల్దార్ దగ్గరకు వచ్చి వీడికి ఏంటి ఇక్కడ పని అని తహసీల్దార్తో అంటూ మీడియాలో నా గురించి ఏం మాట్లాడినవరా అంటూ నన్ను చెంపపై కొట్టి నాపై తహసీల్దార్ ముందే దాడి చేశాడు. అందుకని kale yadayya గారి మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని కూడా మీడియా మిత్రులకు నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నా. నా డాక్యుమెంట్ నంబరు 42/2020 తేదీ 7/1/2020 ద్వారా నా తల్లి అయిన మునగాల జంగమ్మ గారి పేరున కొనుగోలు చేసినాను. కొనుగోలు చేసిన నాటి నుండి గట్టి భూమిలో నేను కబ్జాలో ఉన్నాను. కానీ సడాకు మానే తండ్రి రామయ్య, నివాసం చించల్పేట గ్రామం, నవాపేట మండలం, వికారాబాద్ జిల్లా, నా భూమిలో కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. సడాకు మానే కొడుకులు కూడా ఇద్దరు కలిసి నా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి కడ్డీలను విరగొట్టి, ఫినిషింగ్ను విరగొట్టి, జాలిని విరగొట్టి దౌర్జన్యంగా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. నేను అడ్డుపడితే ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్యే అనుచరులు దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. అప్పటి నుండి అక్రమంగా నా పట్టా భూమిలో ఇంటి నిర్మాణం పనులు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. నాకు ఇంతకు ముందే హైకోర్టు స్టే ఉన్నందున పంచాయత్ సెక్రటరీ అట్టి భూమిలో వెళ్ళొద్దని మానే తండ్రి రామయ్య కూడా చెప్పినాడు. అయినా కూడా ఇంటి నిర్మాణం పనులు ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్యే అనుచరుల ఆధ్వర్యంలో జరుగుతూనే ఉన్నాయి. నేను గతంలో కూడా మండల అధికారులకు కూడా చెప్పడం జరిగింది. గతంలో పలుమార్లు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. కానీ నాకు కోర్టు స్టే ఉన్నందువలన ఎమ్మెల్యే గారు కోర్టు స్టేను కూడా లెక్క చేయకుండా నా మీద దౌర్జన్యం చేయడం ఎంతవరకు సమంజసమని కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఉన్నా. అయితే కాంగ్రెస్ పార్టీలో విలీనమైన kale yadayya గారు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో విలీనమై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల మీద, మండలంలో ఉన్నటువంటి నాయకుల మీద దౌర్జన్యం చేస్తున్న kale yadayya గారు, నీ దౌర్జన్యాలకు ఖబర్దారని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఒక్కసారి నేను తెలియజేయడం ఏమిటంటే, నీవు నీ స్థాయి, నీ జీవితం ఎలా ఉండునో మాకు బాగా తెలుసు. మా ఊరు నీ ఊరు ఒకటే. నీ జీవితంలో ఏం చేసినావు, నీ జీవితం గురించి నీ గత చరిత్రలు మాకు తెలుసు. అయినా ఆ చరిత్ర గురించి నేను మాట్లాడితే నీ అంతు చూస్తానే అంటావా? kale yadayya గారు, నీవు మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నా.
ఒకవైపు కూడా వీళ్ళకు హైకోర్టు స్టే గిట ఇవ్వడం జరిగింది. స్టే ఉండంగా గిట కోర్టు నుంచి స్టే ఉండంగా కూడా నిర్మాణాలు ఎలా చేస్తున్నారు? మరి గ్రామ కార్యదర్శులు కానీ మండల అధికారులు కానీ ఏం చేస్తున్నట్టు మరి ఒకసారి చూడాల్సిందే. దీని మీద అధికారులకు అసలు స్టే అంటే తెలుసా తెలియదా? దాని మీద ఆఫ్ చేయాలన్నా అసలు కన్స్ట్రక్షన్ జరగవచ్చా జరగొద్దా? దీని మీద మరి ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటారా? మరి కలెక్టరే డైరెక్ట్గా వచ్చి చర్యలు తీసుకుంటారా అనేది మనం చూడాల్సిందే. బాధితులు కూడా పిఎస్లో కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి పోలీసులు కూడా మరి మండల అధికారులు కూడా దీనికి న్యాయం చేసే విధంగా పోరాడాలని చెప్పి కోరుకుంటాం.